జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. శ్రీ పుల్లల రామచ శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసిన వాల్మీకి రామాయణం బాలకాండం నలభై ఆరవ సర్గలో ఉన్నాము. నలభై ఐదవ సర్గలో సముద్ర మఠ మథనము, అమృతాన్ని పొందడము, దే రా దేవతలందరూ దైత్యులను సంహరించడం చూసాం. నలభై ఆరవ సర్గం ఇంద్రుని చంపగల పుత్రునికై దితి తపస్సు చేయుట. రామ, ఈ విధముగా తన కుమారులందరూ చంపబడుట చూచి దితి చాలా దుఃఖించుచు మరీచి కుమారుడైన తన భర్త కశ్యపుని, దేవ, నీ కుమారులైన దేవతలు మహాబలశాలురు, వారు నా పుత్రులను చంపివేసినారు. నాకు గొప్ప బలము కలవాడు, దేవేంద్రుని చంపగలవాడు అయిన కుమారుడు కావలను. అందుకై సుదీర్ఘమైన తపస్సు చేయవలననుకొంచున్నాను. నాకు అట్టి కుమారుని ఇమ్ము, నేను తపస్సు చేయుటకు అనుజ్ఞ ఇమ్ము అని ప్రార్థించాను. విశ్వామిత్ర మహర్షి శ్రీరామచంద్రునికి విశాల నగరాన్ని గురించి తెలియచేస్తూ ఈ కథను చెప్తున్నారు. మహా తేజస్శాలియు మరీచి కుమారుడును అయిన కశ్యపుడు ఆమె వచనములను విని అతి దుఃఖితురాలుగా ఆమెతో, తపోధనురాల, అట్లే అగ్గుగాక, నీకు క్షేమమగ్గుగాక, యుద్ధములో దేవేంద్రుని చంపగల కుమారుడు నీకు కలుగును. నీవు పవిత్రముగా ఉన్నచో వేయి సంవత్సరములు నిండగానే మూడు లోకములకు ప్రభువైన కుమారుని నా వలన కనగలవు అని పలికి దితిని హస్తముతో స్పృశించి శరీరం అంతయు తడవి క్షేమమగుగాక అని తపస్సు చేసుకొనుటకై వెడలిపోయాను. దితి చాలా సంతసించి కుశప్లవనము అనేది క్షేత్రం చేరి అచట అతి తీవ్రమైన తపస్సు చేశాను. ఆమె తపస్సు చేయుచున్నప్పుడు దేవేంద్రుడు ఉత్తమమైన గుణ సంపదతో ఆమెకు సేవ చేశాను. అతడు అగ్ని, కుశములు, సమిధలు, ఉదకము, ఫలములు, మూలములు మొదలైన కావలసిన పదార్థములన్నింటినీ ఆమెకు సమకూర్చుచు సేవ చేయుచుండెను. ఒడలు పట్టుట, శ్రమ తీర్చుట మొదలగు పనులు చేయుచు అన్ని కాలములందు ఆమెకు తోడుగా ఉంటూ ఉపచారములు చేశాను. ఈ విధముగా తొమ్మిది వందల తొంభై సంవత్సరములు గడిచినవి. అప్పుడు దితి చాలా సంతసించి దేవేంద్రునితో ఇట్లు పలికెను: దేవతలలో శ్రేష్ఠుడవైన ఓ ఇంద్రుడా, నేను కోరగా నీ తండ్రి వెయ్యి సంవత్సరముల తర్వాత కుమారుడు కలుగగలడని నాకు ఒక వరమునిచ్చాను. నేను తపస్సు చేయ ప్రారంభించిన తరువాత వెయ్యి సంవత్సరములు పూర్తి అగుటకు ఇంకా పది సంవత్సరములు మాత్రమే ఉన్నది. పది సంవత్సరముల తర్వాత సోదరుని చూడగలవు, నీకు శుభమగుగాక.
కుమార, నీ కొరకై అతని యందు జయాభిలాషను కలిగించెదను. నీవు అతనితో కలిసి ఎట్టి బాధలు లేక మూడు లోకములను జయించి ఆ విజయానందమును అనుభవింపగలవు. దేవేంద్రునితో ఇట్లు పలికి దితి మధ్యాహ్న సమయమందు తలవైపు పాదములుంచుకొని నిద్రాపరవశ అయ్యను. శిరస్థానమునందు పాదములుంచి పాదములపై కేశములు పడినట్లు వంగి నిద్రించుచుండుటతే అపరిశుద్ధురాలుగా ఆమెను చూచి దేవేంద్రుడు ఆనందముతో నవ్వుకొనెను. రామ, మిక్కిలి ధైర్యము గల ఆ ఇంద్రుడు ఆమె శరీరంలో ప్రవేశించి ఆమె గర్భమును ఏడు ముక్కలుగా ఖండించెను. నూరంచులు గల వజ్రముచే ఖండించబడిన ఆ గర్భము బిగ్గరగా ఏడ్చెను. ఆ శబ్దము వినిన దితి మేల్కొనెను. మహా తేజస్సు గల ఆ దేవేంద్రుడు ఏడ్చుచున్న ఆ గర్భమును మారుదా ఏడవకుము, మారుదా ఏడవకుము అని అనుచునే ఖండించెను. గర్భస్థ శిశువును చంపవద్దని దితి పలుకగా తల్లి మాటపై గౌరవంతో దేవేంద్రుడు బయటకు వచ్చెను. వజ్రమును ధరించిన ఇంద్రుడు, ఓ దేవి, నీవు కేశములు పాదములకు తగులునట్లుగా పరుండి నిద్రించితివి. ఆ అవకాశము చూచుకొని నేను యుద్ధములో నన్ను సంహరించుటకు నీ గర్భంలో పెరుగుతున్న పిల్లవానిని ఏడు ముక్కలుగా ఖండించి తిని, ఇందులకు నన్ను క్షమించుము అని పలుకుతూ ఆమెకు నమస్కరించెను. శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని నలుబది ఆరవ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. నలుబది ఏడవ సర్గము సప్త మరుత్తుల వృత్తాంతము. ఈ విధముగా గర్భము ఏడు ముక్కలుగా ఖండించబడినందులకు దుఃఖించుతూ దితి ఎదిరింప శక్యము కానివాడైన దేవేంద్రునితో అనునయపూర్వకముగా ఇట్లు పలికెను. దేవేంద్ర, నీవు బలాసురుని సంహరించిన వాడివి. నా అపరాధము చేతనే నా గర్భము ఏడు ముక్కలు చేయబడి వ్యర్థమైనది. ఇందులో నీ అపరాధమేమీయూ లేదు. గర్భము విషయమున అనుకున్న దానికి వ్యతిరేకముగా జరిగినది. అందుచే నీవు నాకొక ప్రియమును చేయవలనని కోరుచున్నాను. ఈ గర్భఖండములు ఏడును ఏడు మారుత స్థానములకు పాలకులగుగాక. నా ఏడుగురు కుమారులను దివ్య రూపములు ధరించి వాతస్కంధములకు అధిష్టాన దేవతలై మరుతులను పేరుతో అంతరిక్షమునందు సంచరించెదరుగాక. వీరిలో ఒకడు బ్రహ్మలోకమునందును, ఒకడు ఇంద్రలోకమునందును, మహాకీర్తిశాలియగు మూడవవాడు వాయువని పేరుతో అంతరిక్షమునందును సంచరించుగాక. మిగిలిన నా నలుగురు కుమారులు నీ ఆజ్ఞ ప్రకారము దేవతలై నాలుగు దిక్కులందును సంచరింతురుగాక.
దేవేంద్రుడు ఆ దితి వాక్యములు విని దోసిలి ఒగ్గి నమస్కరించుచు, తల్లి, అంతయు నీవు చెప్పిన విధముననే జరగగలదు, సంశయము లేదు. నీ కుమారులు దేవతలై సంచరించగలరు, నీకు క్షేమమగుగాక అని పలికెను. రామ, ఆ తల్లియు కుమారుడును తపోవనమునందు ఈ విధముగా నిశ్చయము చేసి కృతార్థులై స్వర్గమునకు వెళ్ళిరని వినియున్నాము. పూర్వము మహేంద్రుడు నివసించిన కుశప్లవమను ఆ దేశమిదియే. ఇచటనే దితి తపస్సు చేయుచుండగా అతడు ఆమెకు ఉపచారములు చేసెను. ఇక్ష్వాకునకు ఆలంబునయందు జయించిన జన్మించిన విశాలుడనే పరమధార్మికుడైన కుమారుడు ఈ ప్రదేశమునందు విశాలాను నగరమును నిర్మించెను. మహాబలశాలియగు హేమచంద్రుడు విశాలుని కుమారుడు. హేమచంద్రుని కుమారుడు సుచంద్రుడు. సుచంద్రుని కుమారుడు ధూమ్రాశ్వుడు. అతని కుమారుడు సృంజయుడు. శ్రీమంతుడు ప్రతాపవంతుడు అయిన సహదేవుడు సృంజయుని కుమారుడు. పరమధార్మికుడైన కుశాశ్వుడు సహదేవుని కుమారుడు. కుశాశ్వనకు మహాతేజశాలియు ప్రతాపవంతుడును అగు సోమదత్తుడును, సోమదత్తునకు కకుత్సుడను పుత్రులుగా జన్మించిరి. గొప్ప తేజస్సు కలవాడు, దేవతా సమానుడు, జయింప శక్యము కానివాడు అయిన ఇక్ష్వాకు కుమారుడు సుమతి ఇప్పుడు ఈ నగరమును పాలించుతున్నాడు. విశాల నగర రాజులందరూ ఇక్ష్వాకు ప్రభావము చేత దీర్ఘాయుర్దాయవంతులై మహాత్ములై వీర్యవంతులై ధార్మికులై ఒప్పుచుందురు. రామ, ఈ రాత్రి మనము ఇచ్చటనే సుఖముగా నివసించదము. రేపు ఉదయమున జనక మహారాజును చూచెదము. మహాతేజుడు, మహాయశుడు, నరవర శ్రేష్ఠుడు అయిన సుమతి విశ్వామిత్రుడు తన రాజ్యమునకు వచ్చినాడను వార్త వినెను. ఆ తపోధనునికి స్వాగతం చెప్పుటకై సపరివారముగా బయలుదేరెను. బంధు పురోహితాది సమేతుడైన ఆ సుమతి విశ్వామిత్రుని అధికముగా పూజించి అంజలి ఘటించి కుశల ప్రశ్నలు వేసి ఇట్లనెను: మహర్షి, నీవు మా దేశమునకు వచ్చి మాకు దర్శనమిచ్చినందుకు మేము చాలా ధన్యులమైతిమి. అనుగ్రహ అనుగ్రహింపబడిన వాడనైతిని. నన్ను మించిన ధర్మాత్ముడెవ్వడునూ లేడు. శ్రీమద్ రామాయణమునందలి బాలకాండలోని నలుబది ఏడవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. జై శ్రీరామ్.